రాష్ట్ర ప్రజలు హర్షించే విధంగా కేసీఆర్ విడుదల చేసిన మేనిఫెస్టో ఉందని సంతోషం వ్యక్తం చేస్తూ badangpet BRS party అధ్యక్షుడు రామిడి రామరెడ్డి ఆధ్వర్యంలో badangpet BRS party కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున బాణాసంచా కాలుస్తూ సంబరాలు నిర్వహించారు. మహిళలకు పెద్దపీట వేస్తూ ఆసరా పింఛన్లు, 400 రూపాయలకే వంట గ్యాస్, వికలాంగులకు 4,000 నుంచి 5,000 రూపాయల వరకు పెన్షన్లు, 15 లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీ పథకం అమలు చేయడంతో రాష్ట్ర ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని badangpet BRS party అధ్యక్షుడు రామిడి రామరెడ్డి అన్నారు. కేసీఆర్ పథకాలే రాష్ట్రంలో మళ్లీ BRS పార్టీ జెండాను ఎగరవేస్తుందని ధీమా వ్యక్తం చేశారు. మహేశ్వరం నియోజకవర్గంలో sabitha indra reddy చేసిన అభివృద్ధితో మహేశ్వరం గడ్డ సబితమ్మ అడ్డాగా మారి మళ్లీ ఎమ్మెల్యేగా గెలుస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ పార్టీ ఎస్సీ సెల్ అధ్యక్షుడు పుట్టగల సంతోష్, కోఆప్షన్ మెంబర్ సమైక్య జ్యోతి, అశోక్, డేవిడ్, జ్యోతి కుమార్ తదితరులు హాజరయ్యారు.
సబితమ్మ గారి నాయకత్వం, సబితమ్మ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై telangana, జై సబితమ్మ, జై సబితమ్మ, జై సబితమ్మ. జై సబితమ్మ, జై సబితమ్మ, సబితమ్మ గారి నాయకత్వం, సబితమ్మ గారి నాయకత్వం.
నియోజకవర్గం కార్యకర్తలకు, నాయకులకు, పార్టీ సంబంధించినటువంటి అనుబంధ సంఘాల అధ్యక్షులకు, పార్టీ అధ్యక్షులకు మరియు సబితమ్మ అభిమానులకు అందరికీ కూడా పేరు పేరున నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. కార్యకర్త సోదరులారా, నాయకులారా, మహిళా సోదరుమణులారా, మీరందరూ కూడా ఈరోజు నుంచి కూడా ఈరోజు మన సబితమ్మ గారు సీఎం కేసీఆర్ చేతుల మీదుగా బీఫామ్ తీసుకోవడం జరిగింది. ఈ రోజు నుంచి మన అందరం కూడా కంకణ బద్దులై ప్రతి కాలనీని, ప్రతి గ్రామాన్ని, ప్రతి పల్లెను, ప్రతి తండను మనము వెళ్ళి ప్రతి ఒక్కరిని కలవవలసిన అవసరం ఉంది. దయచేసి మీరందరూ గమనించండి, టైము ఆసన్నమైంది, సుమారు 45 రోజులు మాత్రమే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ప్రతి ఒక్కరం కూడా, ప్రతి వాళ్ళం కూడా ప్రతి కాలనీని తట్టండి, ప్రతి కడపను తట్టండి. సీఎం గారు ఇచ్చినటువంటి మేనిఫెస్టోను ముందు పెట్టండి. ప్రతి కడపకు ఇప్పుడు ఇచ్చినటువంటి గడిచిన 10 సంవత్సరాలు ఇచ్చినటువంటి పథకాలను ప్రతి ఇంటిని తట్టండి, ప్రతి కడపను తట్టండి, ఇచ్చిన సంక్షేమ పథకాలను చెప్పండి. ఇప్పుడు ఇచ్చే ఇయ్యబోయే పథకాలను కూడా చెప్పమని చెప్పి చెప్తా ఉన్నా. ప్రతి కార్యకర్త కూడా కంకణబద్దులై కంకణం కట్టుకొని ఎలా నేను సైతం సబితమ్మతో ఉన్నా, నేను సైతం సబితమ్మకు ఓటేయాలని చెప్పి ప్రతి కడపను తట్టి, ప్రతి కార్యకర్తను తట్టండి, ప్రతి అభిమానం తట్టండి, ప్రతి ఓటర్ను తట్టండి, ప్రతి ఒక్కరిని కలిసే ప్రయత్నం చేయండి. నాకెందుకని టైము చాలా ఉంది, 45 రోజులు వ్యవధి ఉంది, ఇంకా నేను కలవదు, తర్వాత కలుస్తానని అనుకోకండి మిత్రులారా. ఈ రోజు నుంచే మీరందరూ, ఈరోజు అమ్మ బీఫామ్ తీసుకుంది, బీఫామ్ తీసుకుని నుంచి మనది క్యాన్వాసింగ్ ప్రారంభం కావాలి. ప్రతి ఓటర్ని కలవాలి, ప్రతి ఒక్కరిని కూడా కలిసి సబితమ్మకు కారు గుర్తుకు ఓటేయాలని చెప్పి అందరూ కూడా ప్రతి ఏ ఏ కో ఏ ఎవరెవరు ఎలా ఎలా వెళ్తారో ప్రతి ఒక్కరు నీ యొక్క కాలనీ ఉంది, నువ్వు వెళ్ళొచ్చు. 10 మంది జంట కాకుండా ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క ఇంటిని ప్రతి ఓటర్ని ప్రభావితం చేసి సబితమ్మకు ఎందుకు ఓటేయాలి, సబితమ్మ ఏం చేసింది, సబితమ్మ ఏం అభివృద్ధి చేసింది అని పూర్తిగా ఆ ఓటర్ను వివరించాలి. ఈరోజు బడంగ్పేట, ముఖ్యంగా బడంగ్పేట కార్పొరేషన్లో వందల కోట్లను తీసుకొచ్చి ఈరోజు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసిందంటే సబితమ్మ. సబితమ్మ లేకుంటే ఈ అభివృద్ధి కాకపోవును చెప్తారు. అక్కడక్కడ క్వశ్చన్స్ కూడా వేస్తారు. ఈరోజు సబితమ్మ కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లో పోయింది, టీఆర్ఎస్లో పోయింది కదా, మేము కాంగ్రెస్ నుంచి ఎందుకు ఓటేయాలంటారు. అవును, ఈరోజు అదే కాంగ్రెస్ పార్టీలో ఉంటే ఈరోజు బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళింది కాబట్టి ఎన్ని కోట్ల నిధులు తీసుకొచ్చి ఈరోజు ఈ ప్రాంతాన్ని ఎన్నో కోట్ల రూపాయలు తీసుకొచ్చి, ఎన్నో వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసిందని చెప్పి ప్రతి ఒక్కరికి చెప్పండి, అర్థమైతే చెప్పండి, అర్థమైతే వివరించండి. ప్రతి ఒక్క ఓటర్ని మన కారు గుర్తుకు వేసినట్టు ప్రయత్నం చేయాలని చెప్పి ప్రతి నాయకుడిని, ప్రతి ప్రజాప్రతినిధిని, ప్రతి కార్యకర్తని, ప్రతి మహిళా సోదరుమణిని, ప్రతి సబితమ్మ అభిమానులను కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు నుంచి కూడా మన క్యాన్వాసింగ్ ప్రారంభించాలి. ప్రతి వాడకు, ప్రతి పల్లెకు, ప్రతి వాడకు, ప్రతి డివిజన్కు, ప్రతి చోటకు పోయి ప్రతి కడప కడప తట్టి మనం ఓటర్ అడుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మనము గెలుస్తా ఉన్నాం, బ్రహ్మాండమైన మెజార్టీలో గెలుస్తా ఉన్నాం. ఈరోజు ఇచ్చినటువంటి కేసీఆర్ గారు ఇచ్చినటువంటి మేనిఫెస్టోని ఆధారం చేసుకొని ఈరోజు సుమారు 70 నుంచి 80 వేల మెజార్టీతో గెలవబోతున్నటువంటి సబితమ్మకు ఆ ఓట్లు వేసి మీరందరూ కూడా మహేశ్వరం ప్రజలందరూ కూడా భాగస్వాములు కండి. నేను ఓటేస్తే సబితమ్మ గెలిచిందని చెప్పండి, నేను వేస్తే సబితమ్మ గెలిచిందని చెప్పి ప్రతి ఒక్కరు చెప్పుకోనికి అవకాశం ఉంటుంది. కాబట్టి గెలిచే వారికే ఓటేయాలని చెప్పి ఈ మహేశ్వరం సంబంధించిన ఓటర్లకు అందరూ కూడా నేను రెండు చేతులు మొక్కి చేతులెత్తి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ప్రజలారా గమనించండి, అందరూ కూడా సబితమ్మకు కారు గుర్తుకు ఓటేయండి. జై telangana.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.